అందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు అనుబంధాలు. ఈ కథను రచించిన వారు జ్యోతి గారు. ఫోన్ కంటిన్యూస్గా రింగ్ అవుతుంది. మంచి గాఢ నిద్రలో ఉన్న సుజాత ఎవరో తట్టి లేపితే లేచినట్టు ఫోన్ రింగ్కి లేచింది. టైం చూస్తే తెల్లవారు 4. ఈ టైంలో ఫోన్ ఏంటి అని కంగారు పడి ఫోన్ చూసింది. ఆ ఫోన్ వాళ్ళ అక్క నుంచి. భయపడుతూనే ఫోన్ ఎత్తి హలో అంది సుజాత. అటు నుంచి వాళ్ళ అక్క పావని ఏడుపు వినిపిస్తుంది. ఏమైందక్క, ఎందుకు ఏడుస్తున్నావు, అందరూ బాగానే ఉన్నారా అని కంగారు పడుతూ పావని చెప్పింది వినకుండా ప్రశ్నల వర్షం కురిపించింది సుజాత. సుజాత, నాన్నగారికి సీరియస్గా ఉంది. రాత్రి పడుకునే ముందు బాగానే ఉన్నారు. సడన్గా నిద్దట్లో ఛాతిలో నొప్పి మొదలైంది అని అమ్మని లేపారు. గ్యాస్ట్రిక్ పెయిన్ ఏమో అనుకొని అమ్మ ఇంటి వైద్యం చేసింది. కానీ ఏమి చేసినా ఫలితం లేకపోయేసరికి కంగారు పడి ఫోన్ చేసింది. వెంటనే బావగారు హాస్పిటల్కి తీసుకెళ్లారు. డాక్టర్లు హార్ట్అటాక్ అంటున్నారు. పరిస్థితి చాలా విషమంగా ఉంది. మేమంతా హాస్పిటల్లోనే ఉన్నాము అని చెప్పింది. ఆ మాటలు విన్న సుజాత కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఇప్పుడు ఎలా ఉందక్క నాన్నగారికి అని అడిగింది. తెల్లారితే గాని ఏమి చెప్పలేమంటున్నారు డాక్టర్ గారు అని చెప్పింది పావని. ఆ మాట విన్నప్పటి నుంచి సుజాతకు కాళ్ళు చేతులు ఆడలేదు. భర్తకు విషయాన్ని చెప్పి కంగారుగా మొదటి బస్సు పట్టుకొని ఊరు బయలుదేరింది. తనతో పాటు సురేష్ కూడా వస్తానన్నాడు. పెళ్ళైనప్పటి నుంచి ఇప్పటి వరకు ఎప్పుడూ ఆ ఇంటి అల్లుడుగా మీరు ఆ ఇంట్లో అడుగు పెట్టలేదు. ఇప్పటి పరిస్థితిలో వెళ్తే అక్కడ నాకే ఎలాంటి సమస్యలు ఎదురవుతాయో తెలీదు. మిమ్మల్ని తీసుకెళ్ళి బాధ పెట్టలేను. అక్కడికి వెళ్ళిన తర్వాత పరిస్థితులు చూసుకొని మీకు కాల్ చేస్తాను, అప్పుడు రండి అని చెప్పి వెళ్ళిపోయింది. బస్సు ఎక్కినప్పటి నుంచి జ్ఞాపకాలు సుజాత కళ్ళ ముందు మెదులుతున్నాయి. మధుసూదన్కి ఇద్దరు కూతుర్లు, ఒక కొడుకు. స్కూల్లో టీచర్గా పనిచేస్తూ ముగ్గురిని బాగానే చదివించాడు. పెద్ద కూతుర్ని తన భార్య సావిత్రి తమ్ముడికి ఇచ్చి పెళ్లి చేశాడు. రెండో కూతురు సుజాత తాను ప్రేమించిన సురేష్ని పెళ్లి చేసుకుంటానని ఇంట్లో చెప్పింది. అందుకు మధుసూదన్ ససేమిరా అన్నాడు. ప్రేమించిన సురేష్ని వదులుకోలేక ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోయి పెళ్లి చేసుకుంది. ఇంటి పరువు తీసిందని సుజాత మీద తండ్రికి కోపం. అందుకే కూతురుతో మాట్లాడడం మానేశాడు మధుసూదన్. అప్పుడప్పుడు వాళ్ళ అమ్మ సావిత్రి మధుసూదన్కి తెలియకుండా కూతురుతో మాట్లాడుతూ ఉంటుంది. కొడుకు లండన్లో ఎంఎస్ చేస్తున్నాడు. అందరూ బాగానే లైఫ్లో సెటిల్ అయ్యారు. రిటైర్ అయ్యి భార్యతో శేష జీవితం గడుపుతున్నాడు మధుసూదన్. ఇక ఏ బాధ్యతలు లేవు, అంతా సవ్యంగా ఉంది అనుకునే సమయంలో ఇలా హఠాత్తుగా హార్ట్అటాక్ వచ్చింది. సుజాత హాస్పిటల్కి చేరుకుంది. అందరూ హాస్పిటల్లోనే ఎప్పుడు ఏ వార్త వినాల్సి వస్తుందో అని భయం భయంగా ఉన్నారు. కానీ అదృష్టవశాత్తు మధుసూదన్ కళ్ళు తెరిచాడు. అందరూ చాలా సంతోషించారు.
చాలా కాలంగా తండ్రి ప్రేమకు దూరమైన సుజాత అమాంతం వెళ్ళి తండ్రిని పట్టుకొని బోరున ఏడ్చింది. క్షణం మనది కాదు, రాత్రి ఉన్న ప్రాణం తెల్లారేసరికి ఉంటుందో లేదో తెలియదు. ఉన్న ఈ 4 రోజులు ఈ కక్షలు కార్పణ్యాలు ఎందుకులే అని అనుభవంలో తెలిసి వచ్చిందేమో. అప్పటి వరకు కూతురు మీద ఉన్న కోపం మబ్బు వీడిపోయినట్టు మధుసూదన్ మనసు కూడా కరిగిపోయింది. కూతుర్ని చూసి మధుసూదన్ కూడా ఏడ్చేశాడు. డాక్టర్ వచ్చి మరేం పర్వాలేదు, ఒక 4 రోజులు అబ్జర్వేషన్లో ఉంచితే సరిపోతుందని చెప్పి వెళ్ళిపోయాడు. ఆ వారం రోజులు సుజాత తండ్రిని కంటికి రెప్పలా చూసుకుంది. క్షేమంగా మధుసూదన్ ఇంటికి చేరుకున్నాడు. సుజాత సురేష్కి ఫోన్ చేసి తన తండ్రితో మాట్లాడించింది. మధుసూదన్ అల్లుణ్ణి ఇంటికి ఆహ్వానించాడు. అలా కుటుంబం అంతా ఒకటై సంతోషంగా ఉంటున్న సమయంలో సుజాత కడుపుతో ఉన్న సంగతి తెలిసింది. ఇంటిలో ఆనందం మరింత రెట్టింపయింది. తన చేతుల మీదుగా కూతురు పెళ్లి చేయలేకపోయానని, ఇప్పుడు డెలివరీ అయ్యి మనవడో మనవరాలో పుట్టేంతవరకు కూతుర్ని ఇంట్లోనే పెట్టుకొని బాగా చూసుకోవాలని నిశ్చయించుకున్నాడు మధుసూదన్. ఆ మాటే అల్లుడు సురేష్కి చెప్పాడు. ఇన్నేళ్లుగా తల్లిదండ్రుల ప్రేమకు దూరమైన సుజాతను కొన్నాళ్ళు తన తల్లిదండ్రుల దగ్గర ఉంచడమే భావ్యమని అనుకున్న సురేష్ అందుకు సరేనన్నాడు. సుజాతను కాలు కింద పెట్టకుండా మధుసూదన్, సావిత్రి చూసుకుంటున్నారు. కానీ ఇదంతా చూసిన పావనికి తన చెల్లెలు సుజాత మీద జలస్ మొదలైంది. మొన్నటి వరకు ఇంటి గుమ్మం కూడా ఎక్కనివ్వని తండ్రి ఈరోజు చెల్లెల్ని నెత్తి మీద పెట్టుకోవడం చూసి తట్టుకోలేకపోయింది. మనసులో అంత కుళ్ళు పెట్టుకున్నా పైకి మాత్రం చెక్కు చెదరని చిరునవ్వుతో ఉండేది. ఇక తన చెల్లెల్ని తన తండ్రి ఇంటికి రానివ్వడని, తమ్ముడు ఎక్కడో విదేశాలలోనే స్థిరపడతాడని, అమ్మ నాన్న సంపాదన ప్రేమ తనకే దక్కుతుందని ఎన్నో ఆశలు పెట్టుకుంది పావని. కానీ ఇప్పుడు ఆశలు అడియాశలయ్యాయి. కథ రివర్స్ అయ్యింది. పావని రోజు రోజుకు తట్టుకోలేకపోతుంది. ఇదేమి తెలియని సుజాత తన అక్క తన శ్రేయస్సురాలిగా తలిచి ప్రతి విషయాన్ని తన అక్కతో పంచుకునేది. అలా 9 నెలలు నిండాయి. అంతలోనే సుజాత పండంటి మగబిడ్డకు జన్మనిచ్చింది. మొదటి కూతురు పావనికి ఇద్దరు ఆడపిల్లలే కావడంతో తనకి వారసుడు పుట్టాడని మధుసూదన్ సంబరపడిపోయాడు. ఊరువాడ స్వీట్లు పంచి పండుగ చేశాడు మధుసూదన్. మనవడు పుట్టడంతో సురేష్ అమ్మా నాన్నలు కూడా వారిని క్షమించి దగ్గరికి తీసుకున్నారు. అందరూ ఘనంగా సుజాత కొడుకు పేరు ఫంక్షన్ చేశారు. ఫంక్షన్కి వచ్చిన బంధువులందరూ సుజాత భర్తను, కొడుకును, కుటుంబాన్ని పొగుడుతూ అందలం ఎక్కించారు. అది చూసి పావని అస్సలు తట్టుకోలేకపోయింది. తల్లిదండ్రులు చెప్పిన మాట విని మేనమామను చేసుకున్నందుకు తనకు ఏమి దక్కింది? అందరినీ ఎదిరించి తన చెల్లెలు పరాయి కులం వాడిని చేసుకున్న ఇప్పుడు అందరూ ఆమెని పొగడడంతో పావని మనసులో బాధపడిపోయింది. మనసులో ఎంత బాధ ఉన్నా పైకి మాత్రం నవ్వుతూనే తిరిగేది. అలా అలా 2 ఏళ్లు గడిచాక తన కొడుకు భరత్ పెళ్లి నిశ్చయించాడు మధుసూదన్.
పెళ్లి పనులు చూసుకోవడానికి కూతుర్లిద్దరినీ ఒక నెల ముందే ఇంటికి పిలిచాడు. పావని పుట్టినప్పటి నుంచి సొంతూరులోనే పుట్టి పెరిగి అక్కడే మేనమామను చేసుకొని స్థిరపడడంతో పెద్దగా ఇతర విషయాల మీద అవగాహన లేకపోయింది. అందుకే హైదరాబాద్లో ఉంటున్న సుజాతకు అన్నీ తెలుసనే భావంతో భరత్ షాపింగ్ విషయాలు అన్నిటికీ సుజాతనే వెంటబెట్టుకుని వెళ్ళేవాడు. ఇక పావని ఈర్ష పరాకాష్ఠకు చేరినట్టు చెల్లెలి మీద పీకల వరకు కక్ష పెంచుకుంది. కావాలని ప్రతి విషయంలోనూ సుజాతను తక్కువ చేసి మాట్లాడడం మొదలుపెట్టింది. కానీ తన అక్క ఏదో తెలియక అలా మాట్లాడుతుంది కానీ కావాలని అలా మాట్లాడుతుందని గమనించుకోలేకపోయింది సుజాత. అంతటితో ఆగక పెళ్లి కూతురు బంధువుల దగ్గర సుజాత పెళ్లి ప్రస్తావన తీసుకువచ్చి నలుగురిలో పరువు తీసింది. పెళ్లి కూతురు బంధువులందరూ సుజాతను చూసి గుసగుసలాడుకోవడం తట్టుకోలేకపోయింది. ఎవరికైనా బయట శత్రువులుంటారు, కానీ సొంత తోడబుట్టిన అక్కే తనకి శత్రువుగా మారి తన పరువు బజార్న పెట్టినందుకు కుమిలిపోయింది సుజాత. జరిగిన విషయాన్ని తల్లితో చెప్పుకొని బాధపడింది. సావిత్రికి కోపం వచ్చి పావనిని చివాట్లు పెట్టింది. తల్లిదండ్రి కూడా సుజాత మాట నమ్మడంతో పావనికి సుజాత మీద కోపం ఇంకా పెరిగిపోయింది. అప్పట్లో తండ్రి మీద కోపంలో ఉన్నప్పుడు అక్క అని మనసులో మాటలు షేర్ చేసుకున్న మాటలు ఇప్పుడు పావని బయట పెట్టడం మొదలుపెట్టింది. దాంతో పెద్ద గొడవ జరిగింది. ఆ మాటలు అనలేదు అని చెప్పలేక, ఏ సందర్భంలో అన్నదో వివరించలేక సుజాత ముఖం చెల్లక వెళ్ళిపోయింది. అలా సుజాతను కుటుంబం మొత్తానికి చెడ్డ చేసింది పావని. సొంత వాళ్ళు అనుకొని మనసులో మాటలన్నీ చెప్పుకుంటే ఇలా సమయం చూసి ఇరికిస్తారని తెలుసుకోలేకపోయింది సుజాత. మళ్ళీ తన తల్లిదండ్రుల ప్రేమకు దూరమైపోయింది. తన తప్పు తాను తెలుసుకొని ఇంకెప్పుడు ఎవరిని నమ్మకూడదని తెలుసుకుంది. పావని మాత్రం చాలా సంతోషంగా ఉంది. తనకున్న అడ్డు తొలగిపోయినందుకు మేఘాలలో తేలుతుంది. కానీ ఇదంతా గమనిస్తున్న పావని భర్త ఆనంద్ పావనిని చివాట్లు పెట్టాడు. నువ్వు చేసిన పని నాకు నచ్చలేదు పావని. పాపం సుజాత చిన్నప్పటి నుంచి కష్టాలే, నువ్వు ఇలా తయారయ్యావేంటి అని చీదరించుకున్నాడు. భర్త మాట లక్ష్య పెట్టకుండా మీకు ఏమి తెలీదు, మీరు మాట్లాడకండి అని భర్త నోరు మూయించేసింది పావని. పావని మాటలు మధుసూదన్ నమ్మినా చిన్నప్పటి నుంచి సుజాత మనస్తత్వం తెలిసిన సావిత్రి నమ్మలేదు. ఎందుకో సుజాత అన్న మాటలను తిప్పి చెప్పింది పావని అని సావిత్రి మనసులో బలంగా నమ్మింది. సుజాత ప్రేమించిన అబ్బాయి విషయంలో తండ్రిని ఎదిరించిందన్నమాటే గాని ప్రతి విషయంలోనూ ఎంతో అనుకువగా ఉండేది. సావిత్రి ఎలా అయినా భర్తకు నచ్చచెప్పి మళ్ళీ సుజాతను ఇంటికి తీసుకురావాలని నిశ్చయించుకుంది. తన మనసులో మాట భర్తతో చెప్పింది. భరత్ కూడా తల్లిని సమర్థిస్తూ సుజాత అలా అని ఉండదని, ఏదో మిస్అండర్స్టాండింగ్ వల్ల ఇలా జరిగి ఉంటుందని చెప్పి తండ్రిని ఒప్పించాడు.
భార్య కొడుకు చెప్పిన మాట విన్న మధుసూదన్ మనసు మార్చుకున్నాడు. కుటుంబంలో చెలరేగిన సమస్యలకు పరిష్కారం చెప్పాలని, మళ్ళీ కుటుంబం అంతటిని కలపాలని సుజాతకు ఫోన్ చేసి పండక్కి రమ్మని పిలిచాడు. తండ్రి నుంచి ఫోన్ రాగానే సుజాత సంతోషపడింది. తనను అర్థం చేసుకున్నందుకు పొంగిపోయింది. ఆనందంగా కుటుంబంతో ఇంటికి బయలుదేరింది. పండక్కి సుజాత వచ్చిందన్న సంగతి విని పావని పండక్కి రాలేదు, మీకు నేను కావాలో అది కావాలో తేల్చుకోండి అని చెప్పింది. ఆ మాటలు విన్న సావిత్రి, ఏంటి పావని నువ్వు ఇలా తయారయ్యావు? చిన్నప్పుడు నీకు సుజాత అంటే ఎంత ఇష్టం. స్కూల్లో ఎవరైనా దాంతో పేచి పడితే నువ్వు వెళ్ళి గొడవ పెట్టుకునేదానివి. నాన్నగారు ఏం తీసుకొచ్చినా తమ్ముడికి చెల్లికి ఇచ్చాకే నువ్వు తీసుకునేదానివి. దాని ప్రేమ విషయంలో కూడా నువ్వు నాన్నగారితో ఎంత పోట్లాడావు. ఇప్పుడు అది నీకు కానిదయ్యిందా? వయసుతో పాటు జ్ఞానం పెరగాలి. నేను నిన్ను ఇలాగైనా పెంచాను. తోటి కోడళ్లతో పోట్లాడే వాళ్ళని చూశాను, కానీ సొంత చెల్లిని ఇంత ద్వేషించే దానిని ఎక్కడా చూడలేదు అని చివాట్లు పెట్టింది. అందుకు పావని, అవును నేను మంచిదాన్ని కాదు, నువ్వు చెప్పినట్టు విని మీ తమ్ముని చేసుకున్నాను కదా. మామయ్యని పెళ్లి చేసుకుంటే జీవితం బాగుంటుంది, ఊర్లోనే ఉంటావు, కళ్ళ ముందే ఉంటావు అని నీ స్వార్థం కోసం నా బ్రతుకుని నాశనం చేశావు. అది ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోయినా అప్పటి నుంచి ఇప్పటిదాకా నీ కష్టాలు నష్టాలు అన్నీ నేనే చూసుకున్నాను. అది చక్కగా దానికి నచ్చిన వాడిని, బాగా సంపాదించేవాడిని చూసి పెళ్లి చేసుకుంది. నీ కొడుకుని కూడా లండన్ పంపించి పెద్ద చదువులు చదివించారు. నాకే చిన్న వయసులో చదువు ఆపేసి మామయ్యకిచ్చి పెళ్లి చేశారు. ఇప్పుడు నాకు ఏం మిగిలింది? ఆస్తి కూడా ముగ్గురికి సమానం అంటున్నారు. మీ దగ్గరే ఉండి మీ కష్టాలు సుఖాలు అన్నీ చూసుకున్నందుకు నాకేమి కలిసి వచ్చింది? పైగా నాకు ఇద్దరు ఆడపిల్లలు. నా పిల్లలు పుట్టినప్పుడు ఎప్పుడైనా నాన్న అంత సంతోషంగా ఫంక్షన్ చేశాడా? దాని కొడుకు పుడితే ఊరంతా పిలిచి పండగ చేశాడు. మీ మాట విని మీరు చెప్పినట్టు విన్నందుకు సర్దుకుపోయినందుకు నన్నే చిన్నగా చూస్తున్నారు. అందుకే నాకు అదంటే కోపమని గట్టిగా అరిచింది. కూతురు మాటలు విని మధుసూదన్ తట్టుకోలేకపోయాడు. తన కూతురు ఇంత అభద్రతా భావంతో బతుకుతున్నదని తెలుసుకొని కుమిలిపోయాడు. అమ్మ పావని, నాకు ముగ్గురు సమానమే. నువ్వంటే మీ తమ్ముడికి చెల్లికి ఎంత ఇష్టమో తెలుసా? సుజాత కొడుకు నేమింగ్ ఫంక్షన్లో మీ అమ్మ సుజాతకి కట్నం పెట్టలేదు, అల్లుడికి కట్న కానుకలు మర్యాదలు చేయలేదు. ఎంతో కొంత మీ రిటైర్మెంట్ డబ్బులు తీసి ఇవ్వండి అంటే నేను ఒక 10 లక్షలు సుజాతకు ఇవ్వబోయాను. కానీ సుజాత ఏమందో తెలుసా? నాన్నగారు, మీ ప్రేమ ఆప్యాయత ఉంటే చాలు, ఈ కట్న కానుకలు బహుమతులు నాకు వద్దు. మీరేమైనా ఇవ్వాలనుకుంటే పావనక్కకి సాయం చేయండి. బావగారిది చిన్న ఉద్యోగం, ఇద్దరు ఆడపిల్లల్ని చదివించుకొని పెళ్ళిళ్ళు చేయాలి. మీరు చేసే సాయం దానికి చాలా ఉపయోగపడుతుంది. నాకు ఏమీ వద్దు అని సున్నితంగా తిరస్కరించింది. అలాంటి దాని మీద నువ్వు ఈర్ష్య పెంచుకున్నావు. తమ్ముడు కూడా ఊర్లో ఇల్లు అక్కకే రాసేయండి నాన్నగారు అని చెప్పాడు. మీ తదనంతరం ఎప్పుడైనా ఊరు రావాలి అంటే ఇక ఈ ఊర్లో మాకు ఎవరున్నారు, అక్క బావ తప్ప.
మేము ఈ ఊర్లో ఉండం కదా, అక్కకైతే ఉపయోగపడుతుందని చెప్పాడు. వాళ్ళిద్దరూ నీకోసం ఆలోచిస్తుంటే నువ్వు మాత్రం వాళ్ళిద్దరిని ద్వేషిస్తున్నావా అని జరిగిందంతా చెప్పాడు. తండ్రి మాటలు విన్న పావని తన బుద్ధి ఇంత పెడదారి పట్టిందా అని సిగ్గుతో చచ్చిపోయింది. తన సొంత చెల్లిని శత్రువులా చూసినందుకు కుమిలిపోయింది. తన తప్పు తాను తెలుసుకొని చెల్లిని క్షమించమని వేడుకుంది. తన అక్క అభద్రత భావంతోనే అలా మాట్లాడిందని అర్థం చేసుకున్న సుజాత మనలో మనకి క్షమాపణలు ఏంటక్క అని పావనిని దగ్గరకు తీసుకుంది. భరత్ తన ఇద్దరు అక్కలను దగ్గరకు తీసుకొని హగ్ చేసుకున్నాడు. తన కుటుంబం అపార్థాలు తొలగి మళ్ళీ కలిసి సంతోషంగా ఉన్నందుకు సావిత్రి, మధుసూదన్ సంతోషపడ్డారు. చూసారు కదండి, ఈ కథ మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి. ఈ కథ పైన మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.